ఈరోజు కథ తోడికోడళ్ళు. అది కాదండి, అమ్మాయికి ఇప్పుడే కదా పద్దెనిమిది నిండాయి, అప్పుడే పెళ్ళంటే మరొక్కసారి ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదు స్వర్ణ, మనకున్నది ఒకటే కూతురు కాదు కదా, వెనుక ఇంకో ఆడపిల్ల ఉంది. తన గురించి కూడా మనమే కదా చూసుకోవాల్సింది. ఇంకా చదివించే శక్తి కూడా నాకు లేదు. దాని బదులు పెళ్లి చేసి పంపిస్తే ఒక బాధ్యత తీరుతుంది కదా. నేను తనని బరువు అనుకోవట్లేదు, బాధ్యత అనుకుంటున్నాను. నువ్వు ఇలా మాట్లాడితే ఇంకా పిల్లలకి నేనేం సమాధానం చెప్పగలను? తండ్రిగా నా బాధ్యత తీర్చుకోవాలి అన్న తొందర ఉంది ఆయన ఆలోచనలో. కనీసం ఒక ఆరు నెలలు ఆగండి, మిషన్ నేర్చుకుంటుంది కదా, మధ్యలో ఉంది దాని కోర్స్ మనల్ని ఇబ్బంది పెట్టలేక ఇంటర్మీడియట్తో చదువు ఆపేసింది. కనీసం చేతిలో పనన్నా ఉంటే రేపు దానికి అవసరానికి ఉపయోగపడుతుంది కదా. భర్తకి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది స్వర్ణ. అది కాదు స్వర్ణ, ఇప్పుడొచ్చింది సంబంధం మంచిది. అబ్బాయికి చక్కగా ఉద్యోగం ఉంది, కట్నం అది కూడా మనకు తగ్గట్లుగా అనుకూలంగా ఉంది. పైగా ఉమ్మడి కుటుంబం. ఇప్పటికీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళు మాటనే నడుస్తుంది. వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు, డబ్బు మనుషులు కూడా కాదు. మన అమ్మాయి అమాయకంగా ఉంటుంది కదా, వేరే చోట ఇస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేము. అదే ఈ సంబంధం అయితే అత్తగారు తోడికోడళ్ళు తోడుగా ఉంటారు కాబట్టి కాస్త దానికి కూడా అన్ని విషయాల్లోనూ ధైర్యంగా ఉంటుంది. నేను ఆ కుటుంబం గురించి అన్ని ఎంక్వైరీ చేశాను. చాలా మంచి కుటుంబం. తమ్ముడు చనిపోతే ఆ కుటుంబాన్ని అలా వదిలేయలేక తమ్ముడు కూతుర్ని ఆ ఇంటి కూతుర్లుగా చూసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు మన కూతుర్ని ఎలా చూసుకుంటారో నువ్వే చెప్పు. కూతురు గురించి నేను అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను అన్నట్లుగా భార్యకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు ఆయన. నా భయం కూడా అదేనండి. వాళ్ళిద్దరూ మేనత్త కోడళ్ళు, ఇద్దరు ఒకే మాట మీద ఉంటారు. కానీ మన అమ్మాయి ఎంతైనా బయట నుంచి వచ్చే అమ్మాయి కదా, మన అమ్మాయిని బాగా చూసుకుంటారన్న నమ్మకం లేదు కదా. తల్లిగా నా భయాన్ని బయట పెట్టింది ఆమె. నువ్వు చెప్పినవన్నీ నేను ఆలోచించాను స్వర్ణ, కానీ వాళ్ళు అలాంటి మనుషులు కాదని తెలిసాకే నేను ఈ సంబంధాన్ని ఓకే చేశాను. కావాలంటే ఒకసారి నువ్వు కూడా మీ వాళ్లతో ఎంక్వైరీ చేయించుకో. ఆఖరి మాటలు కాస్త విసుగ్గా అన్నారు భార్య పుట్టింటిని ఉద్దేశించి. నీ మీద నమ్మకం లేక ఈ మాట అనలేదండి, మన కూతురు సంతోషం గురించి ఆలోచించాను. అయినా మీరు చెప్పాక ఇంకా వేరే వాళ్లతో ఎంక్వైరీ చేయించడం ఎందుకు? మీరు నిర్ణయించుకున్నారు కదా, మీ మాట మీదే కానివ్వండి. ఇంకా తన భర్త ఎన్ని చెప్పినా కన్విన్స్ అవ్వడని ఆవిడే రాజుకొచ్చింది.
అమ్మాయికి చెప్పు రేపు పెళ్లి చూపులకి వస్తున్న విషయం. ఇంట్లోకి ఏం కావాలో చెప్తే సాయంత్రం వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను. అలానే చిన్నదాన్ని స్కూల్ మాన్పించకు, అసలే టెన్త్ క్లాస్, చదువుల్లో అశ్రద్ధ చూపిస్తే పరీక్షలో మార్కులు రావడం కష్టం అని చెప్పేసి పనిలోకి వెళ్ళిపోయారాయన. ఆంజనేయులు స్వర్ణ దంపతుల వాళ్ళ పిల్లలు అభిరామి, రామలక్ష్మి. దిగువ మధ్యతరగతి కుటుంబం. ఊరిలో కొద్దిగా పొలం ఉన్నా దాని మీద ఆదాయం వచ్చేదే తక్కువ. అంజీ ఒక మిల్లులో రోజు కూలీగా పనిచేసేవాడు. మొదట్లో నడుముకి జరిగిన ఆపరేషన్ వల్ల బరువులు ఎత్తే పని చేయకూడదు అని డాక్టర్ చెప్పడంతో అదే మిల్లులో సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. షిఫ్టుల వారీగా ఉంటుంది. అక్కడ ఉద్యోగం ఉన్నంతలో పిల్లల్ని బాగానే చూసుకుంటున్నాడు. అభిరామి పేరుకి తగ్గట్టే అందంగా ఉంటుంది. అమాయకురాలు, తల్లి చాటు బిడ్డ. ఇంటర్ వరకు గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంది. ఆపై చదవాలంటే పక్కూరికి వెళ్ళాలని చదువు మానేసింది. ఈ మధ్య ఒక ఎన్జిఓ సంస్థ టైలరింగ్ నేర్పించడానికి ముందుకు రావడంతో ఫ్రీగా అవ్వడంతో జాయిన్ అయ్యింది. ఇప్పుడు ఆమెకే పెళ్లి చేయడానికి సంబంధాలు మాట్లాడింది. వచ్చాక విషయం చెప్పిన స్వర్ణ, అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా భయంగా అడిగింది అభిరామి. నీ వయసులో నాకు ఇద్దరు పుట్టేశారు అభి, నీ తర్వాతే చెల్లి కూడా ఉంది కదా. నీ పెళ్ళి తర్వాత పురులు అయ్యేసరికి అది పెళ్ళికి వచ్చేస్తుంది కదా. పైగా మంచి సంబంధం అంట, అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తాడంట. మీ నాన్న అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయించారు. ఇంకా భయం ఎందుకు? నాన్న తక్కువ చేయకుండా నీకు ఏది మంచిదో అదే చేస్తాడు అని మాటలతో చెప్పింది. తనకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తండ్రి ఆరోగ్యం పరిస్థితి అర్థం చేసుకొని తనకు ఇష్టమైన చదువు ఆపేసింది. తండ్రి మీద భారం వెయ్యలేక ఎప్పుడు మిషన్ నేర్చుకొని కూడా ఎంతో కొంత సంపాదించి కనీసం తన చెల్లినైనా చదివించి చదివించాలని అనుకుంది. కానీ ఇప్పుడు సడన్గా పెళ్ళి అనేసరికి ఏం చేయాలో తోచలేదు. కానీ తల్లిదండ్రి నిర్ణయం కాదని ఎదురు చెప్పే అలవాటు లేని అభిరామి నోరు ఇప్పలేదు. తన ఆలోచనలు తన మనసులోనే ఆగిపోయాయి. కూతురు మౌనంగా ఉండడంతో వాళ్ళ నిర్ణయాన్ని కాదని అనదు అన్న నమ్మకంతో, మొన్న నా చీర మీదకు సరదాగా జాకెట్ కుట్టుకున్నావుగా, నువ్వు ఆ చీర కట్టుకుందు, దాన్ని చక్కగా మడత పెట్టి పరుపు కింద పెట్టు అని కూతుర్ని పనిలో మునిగిపోయింది. వంటగదిలోకి వెళ్ళిపోయింది ఆమె. అభిరామికి భయంగా ఉంది. తన తోటి వాళ్ళందరూ చదువుకుంటున్నారు, కానీ తనకు పెళ్ళి అంటే ఎందుకు భయంగా ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని తన చెల్లెల్ని వదిలేసి వెళ్ళాలన్న భయం. అది పెళ్లి తర్వాత ఆడపిల్ల అత్తారింటికి వెళ్తుంది, తనకి ఏమీ తెలియదు, వంట కూడా రాదు. మొన్నటి వరకు చదువుకోవడమే సరిపోయింది. ఇప్పుడిప్పుడే తల్లి పనులు నేర్పిస్తుంది. ఇప్పుడు తను అత్తారింట్లో అడుగు పెడితే అక్కడ ఎలా ఉంటుందో ఏందో అన్న భయంతో మొదలైంది ఆమెలో.